The world greatest person of India doctor BR Ambedkar గారి యొక్క గ్రేట్నెస్ను రీసెంట్గా కెనడా పార్లమెంట్లోని అక్కడ ఉన్న ఎంపీలు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క చరిత్రను తెలుసుకొని జై భీమ్ నినాదాలు పలికారు. అతడు భారతదేశానికి భారత రాజ్యాంగాన్ని రాయడమే కాకుండా అక్కడ ఉన్న మహిళలకు, పురుషులకు సమాన అవకాశాలు, సమాన హక్కులు, సమాన ఉద్యోగాలు అన్నీ కల్పించాడంటూ కెనడాలో ఉన్న పార్లమెంట్లో ఆ రాజ్యసభ్యులు, ఎంపీలు వాళ్ళందరూ బాబాసాహెబ్ యొక్క గ్రేట్నెస్ను చరిత్రలో ఇలా చేశాడంటూ గుర్తు చేస్తూ జై భీమ్ నినాదాలు పలికారు. అయితే మన దేశంలో మాత్రం బాబాసాహెబ్ అంబేద్కర్కు ఒక విగ్రహాన్ని, కూడలి వద్ద ఒక విగ్రహాన్ని స్థాపిస్తామన్నా కానీ దానికి పర్మిషన్లు కావాలి. కొందరు అడ్డొస్తారు, కొందరు కులపోళ్ళు, బీసీస్ కావచ్చు, ఓసీస్ కావచ్చు, అక్కడ బాబాసాహెబ్ విగ్రహాన్ని ప్రతిష్టాపించాలన్నా కానీ వారికి తెలియని కుళ్ళు ఉంటుంది, మంట ఉంటుంది. అలాంటి మన దేశంలో జరుగుతుంది. కానీ ఇతర దేశాల్లో మాత్రం బాబాసాహెబ్ అంబేద్కర్కు ఎనలేని గౌరవం ఉన్నది. దీన్ని బట్టి వారి యొక్క మెచ్చుకున్నందుకు వారిని మీరు తిడతారా, లేకుంటే వారు తెలివి తక్కువ అంటారా, లేకుంటే మన దేశంలోని విగ్రహాలను ప్రతిష్టాపించలేకపోతున్నారంటే మన తెలివి తక్కువ మనం ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ బాబాసాహెబ్ యొక్క గొప్పతనాన్ని, తన చరిత్రని తెలుసుకోవాలి. కానీ అతని ఏదో వ్యతిరేకమని, కొన్ని కులాలకు చెందిన నాయకుడే అని అనిపిస్తే మీ అంత మూర్ఖుడు ఉండరు. భారత రాజ్యాంగాన్ని అందించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ను మీరు అట్లా వివక్ష వేరుగా చూసినట్టయితే మీ అంత తెలివి తక్కువగా, మీ అంత మూర్ఖులుగా ఎవరు ఉండరు. కావున బాబాసాహెబ్ అంబేద్కర్ను ప్రతి ఒక్కరు తన చరిత్ర తెలుసుకోవాలి. అతని సొంత కుటుంబాన్ని, సొంత పిల్లల్ని త్యాగం చేశాడు మన దేశం కోసం, మన దేశ ప్రజలకు భారత రాజ్యాంగాన్ని అందించడం కోసం. తన భార్య చనిపోయినా కానీ, పిల్లలు చనిపోయినా కానీ అది లెక్క చేయకుండా ఎంతో బాధతో ఉన్నా కానీ కఠోర శ్రమతో 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒంటి చేతోటి కఠోర శ్రమతోటి భారత రాజ్యాంగాన్ని అందిస్తే కనీసం బాబాసాహెబ్ యొక్క విగ్రహాన్ని ప్రతిష్టాపించేటందుకు మన దేశంలోని కరువైంది. ఇదంతా ఎక్కడి నుండి వస్తుంది ప్రజల్లో వ్యతిరేకత? బాబాసాహెబ్ను కొన్ని వర్గాల వారు, సవర్ణ హిందువులు అనుకోవచ్చు, అగ్రనాయకులు ఆ సమయంలోని బాబాసాహెబ్ను ఒక చిన్న చిన్న కులం వాడు, చిన్న కులం వాడిని ఇంత హైలైట్ ఎందుకు చేస్తున్నారు అని చేసి ప్రజల్లోని వ్యతిరేకత కల్పించి బాబాసాహెబ్ను ఒక కులం నాయకుడుగానే చూశారు. కానీ బాబాసాహెబ్ యొక్క గ్రేట్నెస్ను తెలుసుకోవడంలో విఫలమయ్యారు మన భారతదేశ ప్రజలు. ఇప్పటికైనా కానీ చదువుకున్న యువత బాబాసాహెబ్ను కొన్ని కులాల వారికి రిజర్వేషన్ ఇచ్చాడు, వారికే హక్కులు ఉన్నాయి, వారికే ఆ కులాల వారే లాభ పొందుతున్నారు, మేమెందుకు ఇలా ఉన్నామనే ధ్యాసలో ఉన్నారు. కానీ వారికి తెలియంది ఏంటంటే మన దేశంలోని బీసీలకే ఎక్కువ రిజర్వేషన్ ఇచ్చి ఫస్ట్ వారికే ఆర్టికల్ 340, 341 ఇలా రిజర్వేషన్ వారికే ఫస్ట్ కేటాయించి తర్వాత ఎస్సీలకు, ఎస్టీలకు ఆ విధంగా కేటాయించాడు. కానీ మీరు అదే ధ్యాసలోని కొన్ని కులాల వారికే రిజర్వేషన్లు కల్పించాడని అది ఒక మీరు మీ యొక్క తెలివి తక్కువతనం అవుతుంది. కావున ప్రతి ఒక్కరూ బాబాసాహెబ్ను ముందు చదవాలి. ఆయన విగ్రహాల్లో కాదు పుస్తకాల్లో ఉన్నాడని చెప్పాడు ఎప్పుడు. ఆయన గురించి నెగిటివ్ కాకుండా పాజిటివ్గా ఆలోచించండి. బాబాసాహెబ్ను మీరు వ్యతిరేకత చూస్తున్నారు, ఎవరో చెప్పిన మాటలు విని ఆ విధంగా ఆలోచిస్తున్నారు. కానీ బాబాసాహెబ్ను పుస్తకాల్లో చదివితే ఆయన యొక్క గ్రేట్నెస్ తెలుస్తుంది. వీధి వీధికి బాబాసాహెబ్ ఎందుకున్నాడు అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. భారతదేశం అంతా బాబాసాహెబ్ యొక్క విగ్రహాలు ఎందుకు వెలుస్తున్నాయి, ఈ మధ్య ఇంకా ఎందుకు వెలుస్తున్నాయి అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలా. బాబాసాహెబ్ అంటే ఒక ఏదో విగ్రహము, భారత రాజ్యాంగాన్ని రాశాడు అని కాకుండా ఆయన చేసినటువంటి సామాజిక ఉద్యమాలు, ప్రజల కోసం అణిచివేత, ఈ కుల వివక్ష కోసం చేసినటువంటి, హిందూ ధర్మాలు చేసినటువంటి అన్యాయాలు, ఆయన బౌద్ధ ధర్మం స్వీకరించినటువంటి, బౌద్ధాన్ని ఎందుకు తీసుకున్నాడు, బౌద్ధంలోని 22 సూత్రాలు ఏం చెప్పినాయి, బౌద్ధం తీసుకోవడానికి గల కారణాలేంది, నేను హిందూ మతంలో నుండి పోవడానికి గల కారణం ఏంది అని ప్రతి ఒక్కటి చెప్పాడు. ప్రజలు ఎలా బ్రతకాలి, వాళ్ళు ఎటువంటి హక్కులు ఉండాలి, స్త్రీకి ఈ మన ధర్మశాస్త్రంలో ఎలాంటి రూల్స్ ఉండే, వారు వంటింటి కుందేలుగానే ఉన్న టైంలోని బాబాసాహెబ్ అంబేద్కర్ వారికి చదువు కావాలి, వారు కూడా ఉద్యోగాలు చేయాలి, వారికి ఒక పనికి 8 గంటలే అని కేటాయించి ప్రతి దాంట్లో ఒక హక్కులు కల్పించినటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నారంటే మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మీరు ఒక కులం నాయకుడుగానే చూశారంటే మీరు తెలివి తక్కువ అవుతారు. కావున బాబాసాహెబ్ను ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నాను, బాబాసాహెబ్ను ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, చదవాలి. అప్పుడే మనము బాబాసాహెబ్ యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటాం. ఇదే ఇతర దేశాల్లోని రీసెంట్గా చూసుకున్నట్టయితే అమెరికాలోని అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క కొన్ని ఎకరాలు కేటాయించి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి స్థాపించారు. రీసెంట్ చూసుకుంటే కెనడా పార్లమెంట్లోని బాబాసాహెబ్ యొక్క చరిత్రను యాద చేస్తూ ఆ పార్లమెంట్లోని సభ్యులు జై భీమ్ నినాదాలు పలుకుతూ అతడు ఒక మహానుభావుడు అంటూ కీర్తించారు. లండన్లోని ఆయన కోసం ప్రత్యేకంగా ఒక లైబ్రరీని, ఆయన యొక్క నివసించినటువంటి భవనాన్ని ఒక పర్యాటక కేంద్రంగాని అభివృద్ధి చేశారు. ఇలా చూసుకుంటే బాబాసాహెబు కొన్ని వేల పుస్తకాలు చదివినటువంటి మహనీయుడు, మన భారతదేశంలోనే ఒక గొప్ప పర్సన్, గొప్ప వ్యక్తి అంటే ప్రపంచంలోకి వెళ్ళే బాబాసాహెబ్ అంబేద్కర్ ఉంటాడు.
ఇవన్నీ తెలియకుండా ఒక కులానికి సంబంధించిన నాయకుడు చూశారంటే మీరు మూర్ఖులు అవుతారు. కావున బాబాసాహెబ్ను చదవండి, తెలుసుకోండి. ఆయన పుస్తకాల్లో ఉన్నాడు. కావున ఇది బాబాసాహెబ్ను మీరు ఒక నెగిటివ్లో చూస్తే మీకు ఎప్పుడు అలా కనబడుతుంది. కావున బాబాసాహెబ్ పుస్తకాలు చదవండి, పాజిటివ్గా ఆలోచించండి. ఇంతటితో ఈ సమాచారాన్ని ముగిస్తున్నాను. వీడియో నచ్చితే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.